Hi, hello, welcome to my dear aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు ఒక అద్భుతమైన ప్రకటన రావడం జరిగింది. సో ఎంతో కాలంగా వేలాది మంది నిరుద్యోగులు ఉద్యోగం అనే లక్ష్యంగా, యూనిఫామే తమ లక్ష్యంగా వేచి చూస్తున్న ప్రతి ఆస్పిరెంట్కు ఒక సువర్ణమైన అద్భుతమైన ప్రకటన వెలువరించింది ప్రభుత్వం. సో ఇంతకు ముందే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ ఉద్యోగాల నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది జరిగింది. సో మరి ఈ పోలీస్ ఉద్యోగాలలో సంబంధించి ఎన్ని పోలీస్ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు, దానికి సంబంధించి సమాచారం చూడండి. G O number one fifty three. So ఇరవయో తారీఖు పది రెండు వేల ఇరవై రెండున ప్రభుత్వం అధికారికంగా పోలీస్ ఉద్యోగాల నియామకాలకు సంబంధించి జీవోని జారీ చేయడం కూడా జరిగింది సార్. సో ఇందులో భాగంగా మనకున్న ఉద్యోగాలు ఎన్ని ఇక్కడ మనకు అని అంటే, సో చూడండి, ఓవరాల్గా ఆరు వేల ఐదు వందల పదకొండు ఉద్యోగాలను భర్తీ చేయబోతుంది ప్రభుత్వం. సో ఇందులో చూసుకుంటే ఆర్ఎస్ఐ పోస్టులు తొంభై ఆరు పోస్టులు అండ్ సివిల్ ఎస్ఐలు మూడు వందల పదిహేను పోస్టులు, ఓవరాల్గా నాలుగు వందల పదకొండు ఎస్ఐ పోస్టులు సార్. అండ్ అదేవిధంగా పీసీ ఏపీఎస్పి బిడ్డ పోస్టులు రెండు వేల ఐదు వందల ఇరవై అండ్ పీసీ సివిల్ మూడు వేల ఐదు వందల ఎనభై అండ్ ఓవరాల్గా constable ఉద్యోగాలు ఆరు వేల ఒక వంద ఉద్యోగాలు. అంటే ఓవరాల్గా పోలీస్ నియామకాలు ఆరు వేల ఐదు వందల పదకొండు పోలీస్ ఉద్యోగాలకు ప్రభుత్వం ప్రకటన ఇస్తుంది. సో ఈ ప్రకటన మేము చేయడానికి చాలా సంతోష వ్యక్తపరుస్తున్నాం సార్. ఎందుకంటే వేలాది మంది ఎంతో కాలంగా యూనిఫామ్ అనే లక్ష్యంతో ఉన్నారు సార్. అందులో భాగంగా ప్రతి ఆస్పిరెంట్ వారి యొక్క కలను నిజం చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఎంతో కాలంగా వేచి చూస్తున్న ప్రతి ఆస్పిరెంట్కు మన shyam institute తరపున ఇది ఒక గొప్ప అవకాశం. ఎందుకు అంటే ఇప్పటికే మన కాకినాడ shyam institute ఆధ్వర్యంలో స్టేట్ ర్యాంకులు, జోనల్ ర్యాంకులు రావడం జరిగింది. సో ప్రతి ఆస్పిరెంట్ కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పటికీ పదమూడు వేల పైగా ఉద్యోగాలను సాధించిన ఏకైక సంస్థ మన shyam institute. మరి ఇంతమందిని వేలాది ఉద్యోగులను వారి యొక్క లక్ష్యాన్ని నెరవేర్చింది. మరి అలాంటి మన సంస్థతో మీరు జతకట్టి మీ విజయాన్ని సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయిస్తే మీ యొక్క జీవితాన్ని నిలబెట్టే అవకాశం మేం మీకు ఇస్తామని చెప్పేసి గొప్పగా చెప్పడానికి మేము సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఇప్పటికే వేలాది మంది నిరుద్యోగులు కోచింగ్ తీసుకొని సొంత ప్రిపరేషన్లో ఉన్నారు. అదేవిధంగా వేలాది మంది ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నారు. సో వాళ్ళతో పాటు మరి ఇక చాలామంది నోటిఫికేషన్ రేపు వస్తుంది, ఎల్లుస్తుందని చెప్పేసి సమయాన్ని వృధా చేయకండి. మీరు చేసే సమయాన్ని వృధా చేస్తే, మీరు చేసే వృధా సమయం అనేది మీ యొక్క అనుకున్న లక్ష్యాన్ని దూరం చేస్తుంది. ఎవరైతే సమయాన్ని సద్వినియోగం పరుచుకుంటారో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. అలా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనుకునే ప్రతి ఆస్పిరెంట్ కూడా మాతో జతగట్టండి. ఈసారి మనకు ఇప్పుడు రీసెంట్గా అక్టోబర్ ఇరవై ఏడున రెండు వేల ఇరవై రెండులో నూతన బ్యాచ్ని ప్రారంభిస్తున్నాము. అండ్ ఆఫ్లైన్ అండ్ online కూడా. సో ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉండి కోచింగ్ రాలేని వారి కోసం కూడా మనము online కూడా ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ ఆఫ్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఆఫ్లైన్ కూడా ఏమాత్రం కూడా తగ్గకుండా online మరియు ఆఫ్లైన్ కోచింగ్లు. సో అందులో భాగంగా దీపావళి ఆఫర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ online కు, ఓకేనా? సో ప్రతి ఆస్పిరెంట్ కూడా ఈ అవకాశాన్ని వృధా చేయకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఎప్పుడూ మీ విజయం కోసం ముందుండే మన shyam institute తరపున అందరికి కూడా ఒక అద్భుతమైన శుభవార్తగా చెప్పుకుంటూ మేము కూడా మీకు ప్రకటిస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాము. ఇప్పటికే మన shyam institute ఎంతో మంది విద్యార్థులకు వారి యొక్క ఆశలను నిజం చేస్తూ వారి యొక్క జీవితాల్లో వెలుగులు నింపింది కాబట్టి సో ఇంకా భవిష్యత్తులో కూడా అందరి జీవితాల్లో వారు అనుకున్న లక్ష్యాన్ని చేరువయ్యేందుకు మేము మా వంతుగా ఎంతైతే కష్టపడతామో అంతే మీరు కూడా మాతో పాటు కష్టపడి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించి మీ యొక్క జీవితాల్లో కూడా వెలుగులు మేము చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.